చదువుదాం. కీర్తన గ్రంథము ఇరవై రెండు నాలుగో వచనం చెప్పబడుతున్న మాట ఏంటో తెలుసు ఇక్కడ? మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి.
నీ యందు నమ్మిక
ఏం చేస్తారంటండి? ఈ దినాలలో క్రైస్తవ సంఘాలలో ఏమి లేకుండా పోతుంది తెలుసా? నమ్మకం. ఎవరి మీద? దేవుని మీద నమ్మిక ఉంచుతూ లేదు, నమ్మకం ఉంచుతూ లేదు. ఇక్కడ చెప్తున్న మాట ఏంటో తెలుసా? నాలుగో వచనంలో మా పితరులు నీ యందు నమ్మిక ఉంచారు.
నీ యందు నమ్మిక ఉంచు.
అందులో మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే మన పితరుడైన అబ్రహాము. నమ్మిక ఉంచిన వ్యక్తిలో మొట్టమొదటి వ్యక్తి ఎవరు అని మనం చూస్తే అబ్రహాము.
అబ్రహాము.
ఎలాంటి నమ్మకం? ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఎదురు చూశాడు. నమ్ముకున్న ప్రారంభంలోనే అదిగో ఆ ఇసుకను చూడు, ఈ సందమామను చూడు, ఈ సుక్కలు చూడు అని ఆశ పెట్టాడు. ముప్పై సంవత్సరాలు గడిచిపోయింది. ఓ రోజు ప్రార్థన చేసుకుంటాడు, ఏమని? నా ఆస్తికి అంతా ఎలియేజరే కదా, ఇంకా నా ప్రథమ పనివాడు, వాడిని ఇంకా నా ఆస్తి మీద వాడిని అధికారిగా వారసుడిగా ప్రకటించేస్తాను నా పనివారి దగ్గర. ఆ దేవుడితోటి ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు అంటాడు, నేను ఇస్తానన్నది నీ సంతానము నీ పనివాళ్ళలోంచి కాదు, నీకు వారసుడిని నీ గర్భంలోంచి. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఎన్నాళ్ళు నమ్మిక ఉంచాడు? ఎన్ని సంవత్సరాలు నమ్మిక ఉంచాడు? ముప్పై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాల నమ్మకము ఒక్క రోజుతో దేవుడు తనతో మాట్లాడుతున్నాడు. నేను నీ గర్భం నుంచి నేను సంతానం ఇస్తానని వాగ్దానం చేశాను, కానీ నీ దగ్గర ఉన్న పనివారిలోంచి కాదు నీకు వారసుడు. ఎంత నమ్మకం చూడండి. అవునా? సరే అయితే సరే అయితే మరికొంతకాలం అయ్యింది. సేవకుల మార్గాన్ని పోతున్నారు. ఆహ్వానించారు, మంచి భోజనం పెట్టాడు. వెళ్ళి ఇప్పుడు అలవాటు ప్రకారంగా ప్రార్థన చేయించుకున్నాడు. వాళ్ళు ఒక మాట అనేసి వెళ్ళిపోయారు. మరలా సంవత్సరం రాబోతుకి నీకు ఓ మొక్కుమారుడు కలుగుతాడని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
వంద సంవత్సరాల వయసు వచ్చింది. ముప్పై సంవత్సరాలు ఐదు వాగ్దానం చేసి. అందుకే నేను ఇక్కడ కీర్తన గ్రంథకర్త చెప్తున్న మాట ఏంటి తెలుసా? మా పితరులు నీ యందు నమ్మిక ఉంచారు.
నీ యందు నమ్మకి.
నమ్మకం లేదు ఈ రోజున. పది రోజులు ప్రార్థన చేయబోతే జవాబు రాబోతుకి అభినమ్మకమైన అల్పవిశ్వాసమైన మాటలు పలుకుతూ ఉంటాం. ఆ మాటలు పలకడం వల్ల దేవుడు వింటా ఉన్నాడు. దేవుడు స్తోత్ర.
హల్లెలూయా.
అలాంటి మాటలు పలికినప్పుడు దేవుడు ఆలకిస్తాడు. మోషేని మోషే విషయంలో తన అక్క సొణుగుకుందని ఏం చేశాడో తెలుసు కదా మనకి. దేవుడు దేన్ని కూడా సహించడు.
ఎందుకు అలాగే చేశాడంటే ఎవరిని కూడా మనకి అనే అధికారము లేదు, సేవకులు అనే అధికారం అంతకంటే మనకి లేదు.
లేదు. లేదు.
ఎవరు ఎవరి శిక్షకు వాళ్ళే పాత్రలు. మనం దాన్ని ఏది కూడా కొలతలోనికి మనం తీయవలసిన అవసరం మనకు లేదు. ఎవరు గొడవ చూసుకుంటారు. దేవుని స్తోత్ర. అయితే ఇక్కడ చెప్పబడ్డ మాట ఏంటి తెలుసా? మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు వారు నీ యందు ఉంచగా నీవు వారిని రక్షించితివి.
వారు నీయందు నమ్మకం ఉంచగా నీవు వారిని రక్షించితివి.
హల్లెలూయా చెప్దాం అందరూ కూడా. వారు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి.
వారిని రక్షించితివి.
ఏం చేశారట? నమ్మిక ఉంచలేనంటే వారు ఏమైపోయారట?
నశించిపోయారు.
మాంసమే కావాలా, మాంసమే కావాలా, మాంసమే కావాలన్నారు. మనం కూడా చాలామంది ఏం కావాలంటారు?
ఆశీర్వాదం
దేవుని సన్నిధిలో ఏదో ఒక భోజనం, దేవుని సన్నిధిలో ఏదో ఒకటి తృప్తిగా దేవుని సన్నిధిలో తిన్నా సంతోషం, ఆశీర్వాదం వేరు. ఇలా మాంసం బ్యాచ్ వాళ్ళు, వాళ్ళ మాంసమే కావాలి. వాళ్ళందరూ కూడా తిని అది నాశనాంధ్రాలో ఉండగానే చనిపోయారని చెప్తుంది బైబిల్.
నశించిన
నాశనాంధ్రాలు అంటే ఏంటి? ముక్కు నోరు తుమ్మితే ముక్కులోకి వచ్చేసినంత విస్తారంగా తినేశారంట. ఏలేడు చూసుకుంటే గొంతుకులోకి వచ్చేసినంత విస్తారంగా తినేశారంట. ఒక్కరోజు రెండు రోజు నాలుగు నలభై సంవత్సరాలు అయింది మాంసం వండుకోడు మానేశారట. దేవుని స్తోత్ర. అంతే కదా. ఎన్నాళ్ళు పెట్టలేదంట వాళ్ళ ఇంటికాడ మా మాంసం? నలభై సంవత్సరాలు. నోరు చచ్చిపో చచ్చిపోయింది. కొందరు భక్తులు ఏం చేస్తారంటే తిన్నారు, ఒకటో రెండో రుచికి వారు ఆ దేవుడు ఇచ్చాడు కాబట్టి మనం తిందామని వారు సరిపాడుగా ఏంటి నాశనాంధ్రాలకి ఎక్కేసినంత పులుగే కాకుండా చాలామంది తిన్నారు, కానీ అందరూ చనిపోలేదు, అందరూ తిన్నారు. దేవుని స్తోత్ర. కానీ అందరూ చనిపోలేదు. ఎవరు చనిపోయారు? నమ్మిక ఉంచినట్టు వారు. ఎవరైతే కావాలని అడిగారో ఆ బ్యాచ్ అందరూ కూడా మళ్ళా ఇస్తాడట, మళ్ళా మళ్ళీ నలభై సంవత్సరాలు పోవాలా. మనం అడిగాం కాబట్టి, పోరాడాం కాబట్టి, మన యొక్క మన బ్యాచ్ అడగడం వల్ల దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి మనం ఈరోజే దాన్ని సంపూర్తిగా తినేయాలనుకున్నారు. దేవుని యొక్క లేఖనం చెప్తుంది, వారు నీయందు నమ్మిక ఉంచారు, వారు అందుకని వారందరూ కూడా రక్షింపబడ్డారు. నీవు రక్షించేవాడిని. నమ్మకము లేకే మనం ఏమైపోతాం తెలుసా? రక్షించబడలేకపోతున్నాము. నమ్మకము లేకే రక్షణ జీవితం కోల్పోతున్నాము. చాలా చక్కని విషయాలు ఇరవై రెండో కీర్తనలో మనకు కనపడతాయి. అలా అద్భుతమైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చాడు.
మనం ఎక్కడో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎన్నో వందల రిఫరెన్స్లు ఇవ్వడం వలన ఒకవేళ బైబిల్ అంతా తిరగగలుగుతామో కానీ నేర్చుకోవలసిన మాటలు ఆ కొరింథీ పత్రికలు అంటాడు, ఐదు మాటలు వారికి బోధకరంగా నువ్వు చెప్తే చాలు అంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎన్ని మాటలట?
ఐదు.
ఐదు మాటలు చాలంట. బైబిల్ ఎంత స్పష్టంగా ఎవరిని వచ్చిందో చూడండి. ఐదు వేల మాటలు వాళ్ళకి అర్థం కాని బోధ చేసే కన్నా వాళ్ళకి అర్థమయ్యేలాగా ఐదు మాటలు చెప్పంటది కొరింథీ పత్రికలో. బోధకుడు చేసుకోవాల్సిన పని అదనమాట. వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్తే చాలంట. దేవుని స్తోత్ర. ఆ బోధ దేవుడు ఇష్టమైన బోధ అవుతుంటుంది. ఇక్కడ చెప్పబడ్డ మాటలు మనం చూస్తే చాలా ఆశీర్వాదకరంగా వాళ్ళు ఆశీర్వదింపబడినట్లుగా నమ్మేసుకుంటూ ఆశీర్వదింపబడము, నమ్మకములో బలముగా పరీక్షిస్తాడు. అబ్రహాం మన మన తండ్రిని పరీక్షించాడు. మనల్ని ఎంత పరీక్షించడు? నిలబడతామా లేదా? యోబుని పరీక్షించాడు. రెండంతల ఆశీర్వాదము దేవుడు అతనికి ఇచ్చాడు. దేవుని స్తోత్ర. అమృత గ గర్భంతో ఉన్నప్పుడు ప్రభు బల సమయంలో అని అనేవాడిని సేవకుడిగా అమ్మ టిఫిన్ చేసేయమ్మ, ఆకలి కొండలేకపోయేది. తిని తిని అంటే తినేది కాదు. మరి లోపల ఆ పిల్లకాయలు మరి ఆకలి వేయించేవారు ఏంటో తెలియదు కానీ ఆరాబాద్గా టిఫిన్ తెచ్చిపెట్టవలసి వచ్చేది. మనకి ఎప్పుడు అవుతుంది ఆరాధన? అక్కడెక్కడ ముగించుకోబోదికి మూడు మూడున్నర అయిపోద్ది. ప్రభు బలకి ఇంకా లేట్ అవుద్ది. టిఫిన్ చేసామంటే లేదండి నేను ఉంటానండి అని. ఉత్తు రోజునేమో అసలు ఉండలేకపోయేది. కానీ ఆ ప్రభు బల సమయంలో పాపం ఆ నీళ్ళే తాగి ఉండేది. నా చాలా బాధ వేసేది. కానీ దేని గురించి? తన భక్తిని వ్యక్తపరచుకోవడం. అది ఏ విషయం కూడా ఎవరి దగ్గర ఆ మనుషులు ఉండగా ఆ ముఖస్థుతి గురించి పొగడాలని అనిపించదు. మీరు ఎప్పుడైనా సరే గమనించండి, వాళ్ళ భక్తి గురించి వాళ్ళ గురించి వాళ్ళు లేనప్పుడే మనం చెప్పుకోవాలి. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఆ మనుషులు ఉన్నప్పుడు చెప్పామనుకుని ఏమనుకుంటారు? నన్ను బాగా పొగుడుతున్నట్టుకున్నారు అనుకుంటా. ఏం చేసింది ఆ తల్లిని? అంత శ్రమ పడింది. ఆ నీళ్ళు వేసుకున్నప్పుడు ఎంతో ఆకలి చంపుకుని, ఇద్దరు ఆకలి చంపుకుని, నేను మూడో వరకు ఉన్నప్పుడు ఆ తల్లి ఏం చేసింది? సంతోషకరమైన పిల్లలు తనకి దేవుడిచ్చాడు లేదంటారా? సంతోషకరమైనది. ఇక్కడ కూడా అదే మాట దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఏంటంటే, వారు నీ యందు నమ్మిక ఉంచగా
నీవు వారిని
నీవు వారిని రక్షించితివి రక్షించితివి
నీవు వారిని రక్షించితివి, వారు నీకు
రక్షించితివి,
మొర్రపెట్టి
మొరపెట్టి
మొర్ర పెట్టగా.
విడుదల
అద్భుతమైన మాట ఇది.
విడుదల నందిరి.
వారు నీకు మొర్ర పెట్టగా విడుదల నొందిరి.
విడుదల
దేవుని స్తోత్ర.
ఏండి, వీళ్ళ దగ్గర ఆయుధాలు లేవు. యెరికో కోట పగలగొట్టాలి, బలమైన సామాగ్రి ఏమీ లేదు దగ్గర, కర్రలు కత్తులు తప్ప. కానీ ఏం చేశారంటే వీళ్ళు మొర్ర పెట్టారు. దేవుని స్తోత్ర. ఏం చేశారు చెప్పండి? యెరికో గోడలు కూలిపోవాలేసయ్యా అని మొరపెట్టారు. దేవుడు ఏ రీతిగా మొరపెట్టమన్నాడు ఆ రీతిగానే రోజుకి ఒకసారి ఆ కోట చుట్టూ తిరిగి ప్రార్థించారు. ఏడో రోజు రాబోదు ఏడు సార్లు. అందులో కొందరు బ్యాచ్ అయితే ఏమంటారు, అప్పుడే ఏడు రోజులు పెట్టి తిరుగుతున్నారు, ఏం కాలేదు, అది అలాగే ఉన్నారు, అలా చక్కగా ఉన్నారు, మరలా ఎందుకురే బాబు ఓ రోజు తిరగబోతే కోళ్ళ మీదుంటే మళ్ళీ ఏడు సార్లు మతి లేకుండా. అదే బ్యాచ్ ఉండకపోవరు అందులో కంపల్సరీగా ఉంటారు, ఉండరా ఏండి? మన సంఘంలో ఉన్నారనుకోండి, కొందరు ఒకలాగా అంటారు, కొంత పొద్దున్నే పెట్టేస్తే బాగోదు ఆరాధన ఇక్కడ అనుకున్న వాళ్ళు కూడా కొందరు ఉంటారు. పది గంటలకే అయిపోయేలా పెడితే ఎంత బాగుండు. దేవుని స్తోత్ర. ఎవరు ఏమనుకున్నా సరే కానీ దేవుని మాట పాటించే బ్యాచ్ ఒకటి ఉంటుంది ప్రతి సంఘంలోని, ప్రతి సమాజంలోని. వాళ్ళు ఏం చేశారంట, యాజకులను ముందు నడిపిస్తూ ఏమంటే బూరలు ఊదుతూ పొట్టేలు కొమ్ములు ఎత్తి గంభీరంగా ప్రార్థన చేయగా వాళ్ళు కోల్చలేని కోట గోడలు కూలిపోయాయి. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళు ప్రార్థించగా ఏం చేశారంటే దేవుడు, వారు ప్రార్థించగా, ఎంత అద్భుతమైన మాట చూడండి, వారు మొర్ర పెట్టగా.
మొరపెట్టగా విడుదల విడుదల ఉంది.
ప్రార్థన కూడా కాదు అక్కడ వాడబడిన మాట ఏంటంటే మొర.
మొర్రపెట్టగా
మొర వేరు, ప్రార్థన నిత్యంతంగా చేసేది.
ప్రార్థన.
దేవా నీకు వందనాలు ప్రభువా, తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. మొర మొర అంటే ఏంటి? గోజు, గోజాడడం, వేదన, బాధ, దుఃఖము ఏదైతే ఉందో అది చెప్పుకోవడం మొర పెట్టడం అంటే. నీ మొర ఎవడాలకి ఎంత అంటారు చూడు. మొర పెట్టుకోవాలని మనము ఒక్కొక్క రాత్రి యాకోబులాగా కుటుంబాన్ని, సంసారాన్ని, బంధాలను అన్ని పక్కన పెట్టి, నిద్ర సుఖాన్ని పక్కన పెట్టి ఏడవాలి, మొరపెట్టుకోవాలా. యాకోబు రాత్రి మొరపెట్టాడు, తన అన్న మనసును మార్చాడు. చంపుతాడేమో తను అనుకున్నా, ఒకవేళ చంపడానికి వచ్చే ఉన్నాడేమో, బైబిల్లో ఆ విషయాలు ఏమి కూడా చెప్పబడలేదు. ఇతను మాత్రం చంపేస్తాడని అనుకున్నాడు నిశ్చింతంగా. చంపాలని అతను అనుకోవడం తెలియదు, కానీ తమ్ముడు చూడబోదికి తను కౌగులించును ఏడ్చాడని చెప్పబడుతుంది. ఎందుకంటే ఒక రాత్రి అంతా మొరపెట్టాడు దేవునికి, ఒక రాత్రి అంతా ఏడ్చాడు. హల్లెలూయా. ఏడవాలి ఒక్కొక్క రాత్రి మనము పిల్లలందరూ ఇంట్లో పడుకుంటే ఆ హాల్లోకి వచ్చి ఏడవాలి పిల్లల కొరకు.
పిల్లలందరూ చక్కగా తిని ఆనందించి సుఖిస్తుంటే యోబు ఏం చేశాడట? వాళ్ళ కొరకు ముమ్మారు బలిని అర్పించేవారట. తిని తాగి దేవుడిని ఏమైనా సంతోషంలో ఏదైనా మాట జారుంటారేమో అని పాప పరిహారపు బలి, పశ్చాత్తాప బలి అర్పించేవాడట. మనం ఏం చేయాలా? ఏం చేయాలట మనము? చెప్పండి, చెప్పండి, ఏం చేయాలి? వాళ్ళు మొరపెట్టగా మనం మొరపెట్టాలి. మనం మన కుటుంబం గురించి, సంఘం గురించి, సేవకుల గురించి ఒక్కొక్క రాత్రి నిద్ర చంపుకుని శరీరం పైన నిద్ర మక్కువను దాన్ని చంపేసి మొరపెట్టాలి మనము. వారు మొరపెట్టగా
విడుదల నొందురు.
విడుదల నొందిరి. ఏం చేస్తేనే ఊరికే రాదు విడుదల, ఊరికే రాదు క్రైస్తవ బిడ్డలకు ఆశీర్వాదము, ఊరికే రాదు క్రైస్తవ బిడ్డలకు సంతోషము.
మొరపెట్ట
ఎందుకంటే క్రైస్తవ బిడ్డలు ఏది సంపాదించుకున్నా కష్టార్జితం మీద సంపాదించమే ఉంటుంది తప్ప అక్రమంగాను మోసముగాను అన్యాయముగాను మేడ మీద మేడ కట్టే క్రైస్తవులు ఎక్కడ కూడా ఉండరు. అలాగ ఒకవేళ కట్టబడిన క్రైస్తవులు ఒకవేళ ఉన్నా దేవుని రాజ్యంలోనికి చేర్చబడలేరు. దేవుని స్తోత్ర. మనము మొర్ర పెడితే దేవుడు అక్కడ ఏం చేస్తున్నాడట?
విడుదల నొందిరి.
విడుదల నొందిరి.
నీయందు నమ్మకం
నువ్వు ఈరోజు మొరపెట్టడం నేర్చుకోవాలి. ఈరోజు నీకున్న సమస్య కొరకు మొరపెట్టు, దేవుడే విడుదలిస్తాడు. సంఘము మొరపెడుతుంది, సహాయకరమైన ప్రార్థన. సేవకులు మొరపెడతారు, సహాయకరమైన ప్రార్థన. కానీ నీకు నీవు వ్యక్తిగతముగా ఏం చేయాలా?
మొరపెట్ట.
మొరపెట్టాలి, విడుదల పొందాలి. ప్రభా నన్ను క్షమించు, నా పాపము నుండి నన్ను క్షమించు, నన్ను విడుదల చెయ్యి, నన్ను విడుదల చెయ్యి. ఏ సమస్యలను బంధింపబడి ఉన్నావో దాని నుంచి విడుదల పొందాలంటే మొరపెట్టాలంట. మొర అనగా ఏంటి చెప్పండి?
బాధ.
దేవునికి విన్నపము, దేవునికి విన్నపము. చదవండి అమ్మ, కింద వచ్చింది.
నీ యందు నమ్మకం ఉంచి సిగ్గుపడకపోక
సిగ్గుపడకపోయిరి.
నీ యందు
నమ్మిక ఇంచి సిగ్గుపడకపోయిరి.
నమ్మకం ఉంచి
నమ్మిక ఉంచి
సిగ్గుపడకపోయిరి.
సిగ్గుపడకపోదురు.
సిగ్గుపడకపోయిరట. దేవుని యందు నమ్మిక ఉంచిన వారు ఎవ్వరు కూడా ఏమవరంటే అండి?
సిగ్గుపడరు.
సిగ్గుపడక
సిగ్గుపడనివాడంటే నా యేసయ్య, సిగ్గుపడనివాడంట. నువ్వు ప్రభు బిడ్డగా ఉన్నావా? నీ కుటుంబంలో నేను ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ప్రభు బిడ్డగా బైబిల్ పెట్టుకుని వెళ్తున్నావా?
దేవుని
ఏళన చేసిన వారు, ఎక్కిరించిన వారికి అందరికీ కూడా తలగా నేను నియమిస్తాడు నీ ఈదిలో, నీ ఈదిలో.
హల్లెలూయా.
కానీ నువ్వు ఎలా ఉండాలి? బైబిల్ ఒకటే మోసే వ్యక్తిగా ఉండకూడదు. బైబిల్లో ఉన్న వాక్యమును పాటించే వ్యక్తిగా నువ్వు ఉండాలి.
పాటించండి.
దేవుడు అంటున్నాడు, నేను తలగా నియమించాలని నేను నిర్ణయించుకుంటున్నాను, తోకలా కాదు, తలగా నియమించాలనుకుంటున్నాను. ఎన్నో వచ్చిన ఇక్కడికి వచ్చామా?
ఆరు ఐదు ఆరు.
ఐదే వినండి, ఆరేను. నేను
వారు వారు నీకు ఐదు చదువు, వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మికయుంచి నమ్మికయుంచి సిగ్గుపడలేదట.
మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మికించి సిగ్గుపడకపోయి
నమ్మిక ఉంచిన వారు ఆయన సిగ్గుపడనివాడండి.
సిగ్గుపడకపోయి సిగ్గుపడినాడు.
ఏం చేయలేడంటే ఆయన సిగ్గుపడనివాడు.
సిగ్గుపడ
ఎంతమంది బైబిల్లో వారి సాక్ష్యాలు చూస్తే ఎలాంటి సమయంలోనూ కూడా దేవుడు ఏం చేయలేదట, సిగ్గుపడనీయలేదు, సిగ్గుపడనీయలేదు.
సిగ్గుపడ
దావీదు మీదకు వచ్చిన యుద్ధములు, దావీదు మీదకు వచ్చిన ఆ మరణకరమైన రోగములు ఎన్ని వచ్చినా, మన జీవితంలో కూడా ఎన్ని వచ్చినా దేవుడు నిన్ను నన్ను కూడా సిగ్గుపడనీయడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఎలాంటి శోధనలు మన మీదకి ప్రయాణం చేసినా దేవుడు మనల్ని సిగ్గుపడనివాడు. ఒకవేళ శోధనలు మనకి తగలవచ్చు, రావచ్చు, కానీ మరణకరమైనదిగా ఉండనివాడు, దాన్ని దాన్ని తొలగిస్తాడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
హిజ్కియా మీదకి ఏమొచ్చిందట? మరణకరమైన రోగం వచ్చింది. కానీ ఆ రోగంతో చనిపోవడానికి దేవుడు ఇష్టపడలేదు. ఎందుకంటే దేవుడు తనకు ఇష్టమైన వ్యక్తి కాబట్టి. ఎలాంటి రోగం అంటే అది మరణకరమైన రోగము.
మరణ
కానీ ఇంకా రోగం వచ్చినాడు, ఆ రోగంలోనే చావాలి. కానీ నా దేవుడు ఏం చేశాడు తెలుసా? తనను పదిహేను సంవత్సరాలు అధికముగా పొడిగించాడు.
ఆయుష్.
హల్లెలూయా.
ఉత్తినే పొడిగించాడంటారా? రెండు విషయాలు కనపడితే హిజ్కియా జీవితంలో. నెంబర్ వన్, తన జీవితము పరిశుద్ధముగా యథార్థముగా నిలుపుకున్నాడు. నెంబర్ టూ, ఆ నిలుపుకున్న జీవితం మోకాళ్ళ మీద ఉండి దేవుణ్ణి ఆ నా జీవితం పట్ల పరిశోధించి చూడు, పరీక్షించి చూడు, నిదానించి చూడు, కాటాలు వేసి చూడు, ఇలా కనపడతాయి ఆయన ప్రార్థనలో.
సన్నిధి ఆరాధన.
అలాంటి తెగులు నన్ను నా మీదకి రావడానికి, అలాంటి తెగులు నన్ను ముట్టుకుని ఆ తెగులతో పాటు నేను చచ్చిపోవడానికి కారణం ఒకటి చూపించి చాలన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎంత సవాలుతో కూడిన ప్రార్థన చూడండి, హిజ్కియా చేసిన ప్రార్థన. రెండు ఉండాలి క్రైస్తవులకి. ఒకటి యథార్థంగా జీవించాలి, రెండు దేవునికి మొరపెట్టాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
యథార్థంగా జీవించినప్పుడు ఏ మేలు చేయక మానను.
మానడు.
ఎక్కడంటాడైనా? ఆరో వచనం ఏమంటాడైనా?
నేను నరుడును కాను,
నేను నరుడును కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడును, ప్రజల చేత తృణీకరింపబడిన వాడును.
నిందింపబడిన వాడు ప్రజల చేత.
నన్ను చూచువారందరూ పెదవుల విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు.
ఎలాగున్నారంటే అండి, అసలు నన్ను నరులా చూస్తలేదు ఈ ప్రజలు, మనుషులా చూస్తలేదు, పురుగులా చూస్తున్నారు.
నన్ను చూచువారు పురుగులు.
ఎలా చూస్తున్నారంట? పురుగులా చూస్తున్నారు, తల ఆడిస్తున్నారు, హేళన చేస్తున్నారు, ఎక్కిరిస్తున్నారు. కానీ నీవు మాత్రం నన్ను హెచ్చిస్తావు అన్నావు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు మనలను హెచ్చిస్తా ఉన్నాడు. ఆయన ప్రతి విషయంలోనే ఆయన మనలను సరిచేస్తున్నాడు, బాగు చేస్తున్నాడు, మన దగ్గరకు వస్తున్నాడు, ఆయన జాలి పడుతున్నాడు. ఆయన మనం మొరపెట్టాలి. ఏం చేయాలా? మొరపెట్టాలి. మనము మొరపెట్టేవారుగా ఉండాలి. తొమ్మిదో వచనం చూద్దాం ఒకసారి.
గర్భము నుండి నన్ను తీసినవాడు నీవే కదా.
గర్భము నుండి నన్ను
నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి పుట్టించితివి.
నమ్మిక అంటే ఈయన తల్లి ఒడిలో నుండి కూడా వాక్యాన్ని పట్టించాడు. ఈయన ఎక్కడ నేర్చుకున్నాడట? తల్లి ఒడిలో పాలు తాగే వయసులోంచి కూడా దేవుడు అంటే నమ్మకం కలిగేసిందట. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
మందిరానికి రాకపోతే ఏమవుతుంది? దానికి నమ్మకం కలిగిద్ది. సన్నిధి రాకపోతే సావాసం ఏం తెలుస్తుంది? ప్రార్థన చేయకపోతే విశ్వాసం ఏమవుతుంది? ఏంటి దేవుని సన్నిధికి వస్తే ఎన్ని వస్తాయి? ఎక్కడ ఉన్నాడండి అంటారు చాలామంది. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఈయన అంటున్నాడు, నేను తల్లి పాలు తాగుతున్నప్పుడే నీ యందు నాకు నమ్మకము పుట్టించితివి.
పుట్టించితివి. గర్భవాసమును మొదలుకొని నాకు ఆధారము నీవే. నా తల్లి నన్ను కన్నను మొదలుకొని నా దేవుడు నీవే. శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయవాడెవడును లేడు. నాకు దూరముగా నుండుకుము. వృషభములు అనేకములు నన్ను చుట్టుకుని ఉన్నవి.
చుట్టుముట్టున్నాను.
బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. చీల్చును.
పది పదిహేనో వచనం చదువుదాం.
నా బలము ఎండిపోయి చిల్లపెంకు వలె ఆయను.
ఏమైపోతుందంటే అండి, నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె అయిపోయాను, నా నాలుక నా దవడను అంటుకుని ఉన్నది.
నా బలము ఎండిపోయి చిల్లపెంకు వలె. నా నాలుక నా దవడను అంటుకుని ఉన్నది. నీవు నన్ను ప్రేతాల భూమిలో పడవేసి ఉన్నావు.
అంటే ఇంక ఎలాగైపోయానంటే చచ్చిపోయిన శవంలాగా ప్రాతాల భూమిలో పడవేసుకున్నాక అక్కడ ఇంక అక్కడికి వెళ్ళివాడు ఇంక వెనక్కి తిరిగి రాడు.
పడవేసి ఉన్నావు.
ఆ ఆ రీతిగా అయిపోయింది నా బ్రతుకు.
కుక్కలు నన్ను చుట్టుకుని ఉన్నవి.
దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కింద వచనము ప్రభు మన యేసుక్రీస్తు వారికి ప్రవచన వాక్యం అది.
నా వస్త్రం వారు పంచుకుంటారు.
ఆ చివరిగా మనము ముప్పై ఒకటో వచనాన్ని చదివి ముగించుకుందాం.
నా వస్త్రం వారు వచ్చి ఆయన దీన్ని చేసెనని పుట్టబో ప్రజలకు తెలియజేతురు. ఆయన నీతిని వారికి ప్రచురపరుతురు.
ఆయన నీతిని వారికి ప్రచురపడతారు, ప్రచురించదరు.
వారికి ప్రచుర ప్రచురపరు
మనం చేయవలసిన పని ఏంటంటే నమ్ముకున్న వాళ్ళు మనము ఆయన నీతిని ప్రచారం చేయాలి.
వారి అందరు.
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
కాబట్టి ఈరోజు ఈ వాక్యంలో మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటి తెలుసా? మూడు విషయాలు మీకు చెప్పవలసింది. చెప్పండి, మూడు విషయాలు నేర్చుకుంటున్నా. మూడో వచనంలో ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు.
స్తోత్రం మీద ఆసీనుడై ఉన్నాడు.
అంటే మనం ఏం చేయాలి? స్తోత్రములు చెల్లించాలి. ఆయన మన ముందుట ఆసీనుడై ఉండాలి. పితరులు నమ్మకం ఉంచారు కాబట్టి మనం ఆయన మీద నమ్మిక ఉంచాలి.
నమ్మకం ఉంచాలి.
మూడోది, ఆయనను మనము ఏం చేయాలట? బతిమలాడాలా, మొర్ర పెట్టాలా.
మొరపెట్టాలి. హల్లెలూయా.
ఆయన్ని ప్రతి విషయంలో కూడా ఆయన్ని పెనిగిలాడ అడగాల. యాకోబు పొందుకున్నట్లుగా మనమును పొందుకోవాలి. దేవుడు కొద్ది మాట దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.